అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల పెండింగ్ సమస్యల క్లియరెన్స్పై జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం. పీఆర్సీతో పాటుగా ఐఆర్, డిఏ బకాయిల చెల్లింపులకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేయండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలి అంటే అవుననే అంటున్నారు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలపై జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలని Andhra Pradesh government employees federation chairman Kakarla Venkatramireddy demand చేశారు. సోమవారం కలెక్టరేట్ ఎదుట ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాతో మాట్లాడారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అధికారంలోకి వచ్చిన వెంటనే మధ్యంతర భృతి, అలాగే 12వ PRC commission ఏర్పాటు చేస్తామని, ఉద్యోగులకు రావాల్సిన అన్ని బకాయిలను కూడా చెల్లిస్తామని చెప్పి విస్మరించిందన్నారు. 7 నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలపై ఒక్క మాట మాట్లాడకపోవడం శోచనీయమన్నారు. వెంటనే 30%తో మధ్యంతర భృతి ప్రకటించి PRC కమిషన్ను నియమించాలని డిమాండ్ చేశారు. ఇంకా ఉద్యోగులకు రావాల్సినటువంటి 25,000 కోట్ల బకాయిలు కూడా పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. ఇప్పటికైనా ఉద్యోగ సంఘాలచే జాయింట్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని డిమాండ్ చేశారండి. సో కాబట్టి వెంటనే 30%తో మధ్యంతర భృతితో పాటుగా కొత్త PRC commission ఏర్పాటు చేయాలి. 25,000 కోట్ల పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు అయితే కోరుకుంటున్నారు. సో దానికి సంబంధించి డిమాండ్లు కూడా చేస్తున్నారండి. సో ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర కో చైర్మన్ లెక్కల జమాల్ రెడ్డి, జిల్లా కో చైర్మన్లు పివి సుబ్బారెడ్డి, వల్లెం సుబ్బారెడ్డి, శివ శేషాద్రి రెడ్డి, మధు, పురుషోత్తం రెడ్డి తదితరులు పాల్గొనడం కూడా జరిగింది. సో కాబట్టి ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఈ అంశాలన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సుమారుగా 2018 నుంచి 2023 వరకు గల పెండింగ్లో చాలా వరకు బకాయిలు అయితే ఉన్నాయండి. ఈ టైం పీరియడ్కి సంబంధించి బకాయిలన్నీ లెక్కేసినట్లయితే 25,000 కోట్ల వరకు ఉన్నాయి. కాబట్టి సో ఇవన్నీ కూడా క్లియర్ చేస్తే ఒక్క ఉద్యోగికి వారి యొక్క బేసిక్ పే ప్రకారంగా 3 to 4 lakhs వరకు వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈ బకాయిలన్నింటిని కూడా క్లియర్ చేయాలి. Thank you friends, have next day.